హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే ఏంటి ఇలా వచ్చింది కెమెరా ముందుకు అనుకుంటున్నారా? చాలా వరకు అయితే తమ్నైల్ చూసే వచ్చారు నాకు తెలుసు, కానీ వీడియోని అయితే స్కిప్ చేయకండి. తమ్నైల్ చూసి వచ్చిన వాళ్ళకైతే ఈ వీడియో హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుందండి. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఏంటి అనేది. ఇదిగో చూస్తున్నారు కదా, నాకైతే జుట్టు చాలా ఊడిపోతుంది. తర్వాత చాలా అంటే చాలా చుండ్రు, చుండ్రు అంటే డాండ్రఫ్ తెలుసు కదా అందరికీ. అది చుండ్రు చుండ్రు అయితే చాలా అంటే చాలా విపరీతంగా అవుతుంది. అసలు నెత్తిలో దువ్వెన పెట్టాలనిపించట్లేదండి, అంత జుట్టు రాలిపోతుంది, అంత చుండ్రు అవుతుంది. చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఇంకా నేనైతే ఇది పాతకాలం పద్ధతి అండి. ఇప్పుడు మనం ఎన్ని షాంపూలు పెట్టినా ఎన్ని ఆయిల్స్ చేంజ్ చేసినా ఏమీ అవ్వట్లేదు కదా, అసలు చేంజ్ అనేది అవ్వట్లేదు కదా. కానీ దీనివల్ల హండ్రెడ్ పర్సెంట్ చేంజ్ అనేది ఉంటుంది, మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇది నేను వాడాను, అంతకుముందు వాడాను, చాలా రోజులు అవుతుంది, మళ్ళీ మానేశాను. కానీ ఇప్పుడు నాకు మళ్ళీ చాలా అంటే చాలా డాండ్రఫ్ అవుతుంది కాబట్టి ఇంకా నేనైతే ఇది నాతో పాటు మీకు కూడా యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇదేంటి నేను రాసుకునే ఈ లిక్విడ్ ఏంటి అని మీకైతే అర్థమవుతుంది, నేను చెప్తాను. కానీ కాకపోతే అన్ అందరికీ అందరికంటే అందరికి యూజ్ అవుతుందండి ఈ వీడియో అనేది. చూడండి, నాకైతే నా జుట్టు చూస్తున్నారు కదా, ఓకే కొంచెం పొడవు అయితే బెటరు, ఓకేనే ఉంది. కానీ కాకపోతే ఈ చుండ్రు వల్ల నాకు ఇంకా జుట్టు రాలిపోతుంది, అసలు కనబడుతుంది కదా నాకు గుండు, అంటే హెయిర్స్ అయితే అస్సలు గ్రోత్ అవ్వట్లేదు. కాబట్టి నేనైతే ఇది రాసుకుంటున్నాను. ఇది ఏంటి అనేది చెప్తాను చూడండి. మనం ఇంట్లో ఉండేదే, మనకు చాయ్ పత్తి ఉంటుంది కదా, మీరు ఏదన్నా ఏ పౌడర్ అన్నా వాడండి, చాయ్ పత్తి ఉంటుంది కదా, దాన్ని అయితే మనమైతే డికాషన్ పెట్టాలండి. డికాషన్ అంటే చక్కెర వేయొద్దు, ఓన్లీ చాయ్ పత్తి మాత్రమే వేసి చాలా అంటే చాలా అది తిక్కుగా అయ్యేంతసేపు మనం మరగనివ్వాలి. తిక్కుగా అయ్యేంతసేపు అంటే మనకు హెయిర్, మన హెయిర్ ఎంత ఉందనే దాన్ని బట్టి మనము పెట్టుకోవాలి. ఇంత అంత అనేది కొలత ఏం లేదు, మన హెయిర్కి ఎంత అయితే సరిపోతుంది అనేదాన్ని చూసి పెట్టుకోవాలి. పెట్టుకొని అది చాలా అంటే చాలా చిక్కగా అయిపోవాలి. చిక్కగా అయిపోయేదాకా మంచిగా మసలబెట్టి పూర్తిగా చల్లబడే అంతసేపు మనం పక్కకు పెట్టుకోవాలి. దాన్ని పక్కకు పెట్టుకున్న తర్వాత వీలైతే మీ దగ్గర ఎవరన్నా ఉంటే మీరు అయితే రా ఇట్లా హెయిర్కి రాపించుకోండి. నా దగ్గర అయితే ఎవ్వరు లేరు నా ఇక్కడ. మీ దగ్గర ఎవరైనా ఉంటే మంచిగా మంచిగా అంటే మంచిగా తలకు పట్టేలాగా మంచిగా మసాజ్ చేయించుకోండి. అట్లా చేయించుకోవడం వల్ల మనకు హెయిర్స్కి లోపలికి అనేది వెళ్ళిపోతుంది, అదంతా మనకు గుండుకు మంచిగా పడుతుంది, మన నెత్తికి మంచిగా పడుతుంది.
అప్పుడైతే మనకైతే పెట్టుకున్న తర్వాత చాలా అంటే ఇట్లా పెట్టుకుంటా అంటే మనకైతే కొంచెం దురదలాగా వస్తుందండి. ఎందుకంటే మరి ఏమో నాకు కూడా రీజన్ అనేది ఏం తెలియదు. కాకపోతే ఆ చాయ్ పత్తి వల్ల మనకు వాటర్ అనేది అట్లా మనకు తిక్కుగా అయిపోతుంది, ఒక లిక్విడ్ లాగా అయిపోతుంది కదా. ఇట్లా మనం రాసుకుంటా అంటే కొంచెం నిమ్మకాయ రాసుకుంటే కొంచెం మనకి ఎట్లా కొంచెం మంట మండినట్టు అట్లా అవుతుంది కదా. ఇది కూడా చుండ్రు ఎఫెక్ట్, ఎంత చుండ్రు ఎక్కువ ఉంటే అంత మనకు అట్లా అవుతుంది. కానీ చాలా అంటే చాలా వరకు మసాజ్ చేయండి వీలైనంత మట్టుకు, మీకు ఓపిక ఉన్నంత మట్టుకు అట్లా మనం మసాజ్ చేస్తూనే ఉండాలి. అలా చేయడం వల్ల మన హెయిర్స్కి అనేది బాగా పడుతుంది మంచిగా. తలకు పైననే కాదండి, తల కింది కింది ధర కింది వరకు కూడా రాసుకోండి. ఎందుకంటే మన కింద కూడా అంతా పగిలిపోయి ఉంటుంది కదా హెయిర్, ఎక్కడికక్కడికి తెగిపోయి పగిలిపోయి స్టార్టింగ్లో అట్లా ఉంటుంది కాబట్టి మనకు తలపై నుంచి మొదలు పెడితే ఎంట్రుకలు చివరి దాకా మనకు అవసరమే. దానికి ఎంట్రుకలను మనం ఆరోగ్యంగా ఉంచుకోవడం మనకు అవసరమే కదా. అందుకోసమే మీకు ఎంత వీలైతే అంత మసాజ్ మంచిగా చేసుకోండి. మంచిగా చేసుకొని జుట్టును కూడా మరీ గట్టిగా కాదండి, మరీ గట్టిగా ఇట్లా లగంచి బిగించినట్టుగా అట్లా ముడవకండి, నార్మల్గా ముడుచుకోండి. మీకు చేయికి తిరిగేలాగా నార్మల్గా ముడుచుకోండి. చూడండి నా తల ఎట్లా కనబడుతుందో, జుట్టు మొత్తం పలచబడిపోయింది, హెయిర్ మొత్తం ఊడిపోతుంది. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా లూజ్గా ముడుచుకోండి. ఒక్కొక్కరు చాలా గట్టిగా అడవెట్టి అడవెట్టి క్లిప్పులు పెడతారు, అట్లా కూడా పెట్టకండి. ఎందుకంటే మన హెయిర్ చాలా సెన్సిటివ్ అయినప్పుడు ఉట్టిగానే ఊసిపోతుంది కదా, అట్లా అందుకోసమని ఇట్లా పెట్టుకొని మీకు వీలైతే one hour two hours one hour లేదా టూ అవర్స్ మీరు అలానే ఉంచుకొని ఇంకా మీ పని అంతా చేసేసుకోండి. ఇంకా దాని పని అది చేసేసుకుంటుంది. చూస్తున్నారు కదా, ఇంకా నేనైతే హెడ్ బాత్ చేసేసిన అండి. చూడండి, మనము హెడ్ బాత్ చేసిన తర్వాత కూడా చాలామంది ఎంటికలు ఇట్లుంటాయి కదా, నేను తూడ్చేది కాకుండా కింద వేసి మంచిగా టవాలని అడబెట్టి మొత్తం వేసి కొడతారు కదా ఇట్లా. అట్లా కొట్టడం వల్ల కూడా ఇట్లా మనకు హెయిర్ చాలా లూజ్ లూజ్గా ఉంటుంది కాబట్టి పాపం హెయిర్ కూడా అది కూడా దాన్ని కూడా ప్రాణమే కదా, దానికి హెల్త్ బాగాలేనప్పుడు ఎట్లుంటే మొత్తం మూసిపోతుంది కదా. ఇది కూడా అట్లనే మొత్తం మనం అలా కొట్టినప్పుడు మొత్తం మూసిపోతుంది. అలా కాకుండా ఇదిగో చూస్తున్నారు కదా, నేను ఇట్లా అనుకుంటున్నా కదా, అలా కొంచెం మనకు అట్లా అనుకోవడం వల్ల కొంచెం మనకైతే హెయిర్ అనేది మంచిగా ఉంటుంది. అలా ఉంచుకొని మంచిగా వీలైనంత మట్టుకు చూడండి, నాకైతే చుండు అనేది నేను ఇలా హెడ్ బాత్ చేస్తున్నప్పుడు చాలా అంటే చాలా జిడ్డుగా వెళ్ళిపోయింది ఆ డికాషన్ అది పెట్ట ఆ లిక్విడ్ పెట్టడం వల్ల. ఇప్పుడైతే హెయిర్ నాకైతే ఓకే అనిపిస్తుందండి. ఇట్లా మనము weekly two or three times అయితే మీ వీలుని బట్టి ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇట్లా పొడుగు హెయిర్ ఉన్న వాళ్ళకైతే మనకంత చుండొచ్చి ఇట్లా మనకు ఎంటికలలో అక్కడక్కడ ఆగిపోతుంది కదా, అదంతా కూడా మంచిగా మనకైతే మనం ఇట్లా దువ్వుకుంటే కిందికైతే వెళ్ళిపోతుంది. చూడండి, మనము దువ్వెన కూడా మనం హెడ్ బాత్ చేసిన ప్రతిసారి దువ్వెనైతే ఖచ్చితంగా కడగాలండి. అలా కడిగి మెల్లగా స్మూత్గా దూసుకోండి. మరి రఫ్ అండ్ టఫ్గా కూడా అట్లా వద్దు. అట్లా వేయడం వల్ల కూడా మనకు జుట్టు అనేది చాలా రాలిపోతుంది. వీలైనంత మట్టుకైతే జుట్టు మంచిగా ఆరనివ్వండి. జుట్టు ఆరనిచ్చిన తర్వాతనే మంచిగా మీకు ఇష్టం వచ్చినట్టుగా జడలు వేసుకోవచ్చు. కానీ కాకపోతే జుట్టు అనేది ఆరాలి. ఈ పచ్చి ఉండడం వల్ల కూడా చిక్కుల ద్వారా కూడా జుట్టు రాలిపోయే అవకాశాలు అయితే చాలా ఉంటాయండి. ఎంతైనా అమ్మాయిలకు జుట్టు లేకుంటే అందము అస్సలే ఉండదు కదా. ఎంత అందంగా ఉన్న అమ్మాయిలైనా జుట్టుతోటి ఇంకా అందం అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. కాబట్టి జుట్టును కాపాడుకోవడం కూడా మనదే బాధ్యత కదా. అందుకోసమనే నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తున్నాను. ఈ చిట్కా మీరు కూడా ఒకసారి వాడండి. ఇది చిట్కా కాదండి, ఇది పాతకాలంలో చాలామంది ఇలా చేసేవాళ్ళు. కాబట్టి మీరు ఒకసారి వాడి చూడండి. రిజల్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను ఆల్రెడీ వాడుతున్నాను కాబట్టి జుట్టు సమస్య ప్రతి ఒక్కరికి ఉంది కదా, అందుకోసమనే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా? చూడండి, జుట్టు ఆరిన తర్వాత ఇదిగోండి, ఇంకా నేనైతే జడేసుకున్నాను. మీకు ఇష్టం వచ్చిన జడలు వేసుకోవచ్చు, కానీ కాకపోతే జుట్టు అయితే మంచిగా ఆరబెట్టుకోండి. ఓకేనా? మరి ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. బాయ్.